ఓం శ్రీమాత్రే నమః. మేష రాశి వారికి జూలై పద్దెనిమిది శుక్రవారం రోజు రాత్రి ఏడు గంటల తర్వాత ఒక శుభవార్త అయితే రాబోతుంది. ఈ రాశి వారికి గ్రహాలు అయితే చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ సమయంలో మీకైతే ఒక పెద్ద శుభవార్త మీరు వినబోతున్నారు. అలాగే ఫ్రెండ్స్, వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ మేష రాశిగా పరిగణిస్తారు. ఈ రాశి వారికి మాత్రం ఈ సమయంలో గోచారు చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఈ సమయంలో ఏ బిజినెస్ చేసినా కానీ వీరికి చాలా బాగా కలిసి వస్తుంది. ఈ సమయంలో మీకు గురుగ్రహం చాలా చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ సమయంలో మీకు గ్రహాలన్నీ అనుకూలించే సమయం. తక్కువ పెట్టుబడులు మీరు పెట్టినట్లు అయితే ఎక్కువ లాభాలను అయితే మీరు ఖచ్చితంగా చూస్తారు. ఈ సమయంలో మీరైతే ఒక కొత్త వ్యాపారాన్ని ప్రారంభించినట్లు అయితే దాంట్లో అధిక మొత్తంలో మీరు లాభాలను చూస్తారు. అయితే ఈ సమయంలో మీరు ఏదైనా పెట్టుబడి పెట్టే విషయంలో, వ్యాపారం ప్రారంభించే విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. దానికి సంబంధించి అప్పు మాత్రం ఎక్కువగా చేయకండి. అలాగే ఈ మేషరాశిలో పుట్టిన వారి యొక్క లక్షణాలు అయితే చాలా విభిన్నంగా ఉంటాయి. వీరి జీవితంలో ఒడిదొడుకులు అధికంగా ఉంటాయి. వీరికి అనేక రకమైన శ్రమించే బాధ్యతలు అయితే ఎక్కువగా ఉంటాయి. వీరికి బాల్యంలో కష్టాలు అనేవి అధికంగా ఉంటాయి. ఈ రాశి వ్యక్తులు స్నేహితులకు, బంధువులకు దూర ప్రాంతాలకు వెళ్తారు. ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. భారమైన కుటుంబ బాధ్యత కారణంగా ఆర్థిక పరిస్థితి ప్రభావం వీరి చిన్న వయసులోనే వీరికి అర్థమవుతుంది. స్నేహితులు వెనుకంచు వేయకుండా వీరికైతే ఎప్పుడూ తోడుగా ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అధికారాన్ని ఉపయోగించి మే మేలు చేయాలని బంధువులు ఎదురు చూస్తూ ఉంటారు. బంధువర్గంలో ఆస్తుల కొరకు వేచి ఉండేవారు ఎక్కువగా ఉంటారు. వీరికి పట్టుదల కూడా అధికంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు అయితే చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. వీరి జీవితంలో అయితే జీవిత భాగస్వామితో కలిగే విభేదాలు వీరి యొక్క జీవితంలో మలుపులను కూడా తెస్తాయి. లిఖితపూర్వకమైన విషయాలను ఇతరులకు చెప్పనంతగా తాము ఆచరించరు. మనోధైర్యంతో తీసుకునే సాహస నిర్ణయాలు వీరికైతే బాగా కలిసి వస్తాయి. ఈ రాశి వ్యక్తులు వైద్య రంగంలో రాణిస్తారు. అబద్ధాలు చెప్పడం అంటే వీరికి అస్సలు అస్సలు నచ్చదు. ఈ రాశి వారికి పరాయి స్త్రీ వలన ఇబ్బందికి గురి అవుతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు సాహస క్రీడల పట్ల అభిమానం అయితే చూపిస్తూ ఉంటారు. క్రీడలు, సాంకేతికము మరియు భూమి, న్యాయతంత్ర సంబంధిత వ్యాపారాల్లో వీరు బాగా రాణిస్తూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు అయితే చాలా మంచి వ్యక్తిత్వం ఉంటుంది. ఏ రంగంలోనైనా దూసుకుపోయే తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి కోపం అధికంగా ఉంటుంది. కోపాన్ని అదుపులో ఉంచుకుంటే జీవితంలో విజయాలను అయితే సాధిస్తారు. ఈ రాశి వ్యక్తులకు అయితే స్త్రీలకు సంతానం, జీవిత భాగస్వామి విషయంలో ఎదురయ్యే సమస్యలు అయితే క్రమంగా వీరు సతమతము అవుతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు అయితే పట్టుదల అయితే అధికంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు కార్యదీక్షత, కార్యదక్షతను ఎక్కువగా కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణాన్ని అయితే వీరు కలిగి ఉంటారు. అయితే ఈ రాశి వారికి శత్రువులు కూడా అధికంగా ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు జూలై పద్దెనిమిది శుక్రవారం రోజు రాత్రి ఏడు గంటల తర్వాత వీరికి అయితే ఒక సంఘటన జరగబోతుంది. ఆ సంఘటన ద్వారా మీరైతే చాలా ఆశ్చర్యపోతారు. ఈ జూలై పద్దెనిమిది శుక్రవారం రోజు రాత్రి ఏం జరుగుతుంది అంటే, ఈరోజు అయితే మీకు ఒక శుభవార్త రాబోతుంది. అది ఒక ఫోన్ కాల్ వల్ల కావచ్చు, లేదంటే మధ్యవర్తి వల్ల కావచ్చు, మీ ఉద్యోగానికి సంబంధించి లేదా వివాహానికి సంబంధించి కొత్త పెట్టుబడులు పెట్టే విషయానికి సంబంధించి ఒక శుభవార్త అయితే మీరు వినబోతున్నారు. ఈ శుభవార్త విని మీరైతే చాలా చాలా సంతోషంగా ఉండబోతున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.